కృష్ణ, బిందెలో తల ఎలా పెట్టావు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. బావా అవన్నీ తర్వాత చెప్తాను, ముందు బిందెలో నుంచి నా తల దియ్యి బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇక పెద్దిరాజు బిందెను తీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. బావా నువ్వు నా తలను బిందెలో నుంచి తీస్తున్నట్టు లేదు, నన్ను చంపేస్తున్నట్టు ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ బిందె ఇలా వచ్చేలా లేదు, కానీ పద వెల్డింగ్ షాప్ దగ్గరకు వెళ్ళి బిందెను కట్ చేపిద్దాం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. సరే బావా త్వరగా తీసుకెళ్ళు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే గెటప్పు మారిస్తే బాగుంటుందేమో అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా షాపింగ్ నుంచి ఇంటికి వస్తారు. అవని శ్రీకర్ బండిపై నుంచి దిగకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇల్లు వచ్చింది, బండి మీద నుంచి దిగమని చెప్పాలా ఏంటి అని చెప్పి శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. అయ్యో నాకు ఇంకాసేపు నీతో సరదాగా అలా తిరగాలనుంది బావా, ఇంకొక రౌండ్ వేద్దామా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మర్యాదగా బండి దిగుతావా లేదా అని శ్రీకర్ అడుగుతూ ఉంటే సరే బావా అని చెప్పి అవని బైక్ దిగుతుంది. ఇక నీకు కొనివ్వాల్సిన చీరలను కొనిచ్చేశాను, నువ్వు నాకు బట్టలు కొనిచ్చావు కదా, రెండిటికి చెల్లుకి చెల్లు, ఇక నువ్వు నాకేం కొనివ్వద్దు, నేను నీకు ఏం కొనివ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా, భార్యాభర్తలమన్నాక ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి, అలా అంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అవని అంటుంది. మర్యాదగా ఇక ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అత్తయ్య వాళ్లకు నువ్వు కొనిచ్చిన చీరలు చూపించి వెళ్తాను బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇంట్లోకి వస్తే అనవసరంగా లేనిపోని గొడవలు వస్తాయి, ఇక్కడ నుంచి వెళ్తావా లేదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే బావా నీ మాట నేను కాదన్ను, వెళ్ళిపోతాలే అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే పెద్దిరాజు కృష్ణబాబు ఇద్దరూ కలిసి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అదేంటి పెద్దిరాజు అన్నయ్య బిందెలో తలదూర్చిన మనిషినెవరినో తీసుకుని వస్తున్నాడు అని చెప్పి అవని అలానే చూస్తూ ఉంటుంది. బాబా ఎవరు అని చెప్పి శ్రీకర్ పెద్దిరాజుని అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, మీ కృష్ణబాబు అన్నయ్య అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అన్నయ్య తల బిందెలో ఎలా దూరింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు వెల్డింగ్ షాప్కి తీసుకురాలేదా, ఇక్కడ శ్రీకర్ అవని మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. వెల్డింగ్ షాప్కి తీసుకురాలేదు, నేను ఇంటి దగ్గరకు తీసుకొచ్చాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. దుర్మార్గుడా, ద్రోహం చేశావు, మోసం చేశావు కదా, నన్ను వెల్డింగ్ షాప్ దగ్గరకు తీసుకెళ్తానని ఇంటి దగ్గరకు తీసుకొచ్చావు, ఇది ఏమైనా న్యాయమా అని చెప్పి కృష్ణబాబు పెద్దిరాజుని అడుగుతూ ఉంటాడు. వెల్డింగ్ షాప్ దగ్గరికి తీసుకెళ్లి బిందె కట్ చేస్తుంటే పొరపాటున నీ పీక కట్ అయిందనుకో, అనవసరంగా లేనిపోని గొడవ నా తలకు చుట్టుకుంటుంది, అందుకే నిన్ను ఇంటి దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అన్నయ్య అసలు బిందెలోకి తల ఎలా దూరింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ముందు తలను బిందెలో నుంచి బయటకు తీయండి, ఆ తర్వాత చెప్తాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇంట్లోకి వెళ్దాం పదండి, ఇంట్లో తీద్దాం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణబాబుని తీసుకొని పెద్దిరాజు ఇంట్లోకి వెళ్తాడు. నేను కూడా నా వంతు సహాయం చేస్తాను పదండి అని చెప్పి అవని కూడా శ్రీకర్తో పాటు కలిసి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అత్తయ్య మావయ్య అందరూ ఒకసారి రండి అని పెద్దిరాజు పిలుస్తూ ఉంటే అందరూ కూడా వస్తారు.
అప్పుడు శౌర్య కృష్ణబాబును చూసి, ఎవరు బిందెలో తలపెట్టిన మొహాన్ని తీసుకొచ్చావు అని చెప్పి పెద్దరాజుని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మీ డాడీ అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మా కృష్ణ కాదు, ఎవరో బిందెల దొంగ అయి ఉంటాడు అని చెప్పి శౌర్య అంటుంది. చిన్న బంగారం నేనే అని చెప్పి కృష్ణబాబు మెల్లగా అంటూ ఉంటాడు. అవును మా కృష్ణనే అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఏదో దొంగతనం చేయబోయి ఇలా ఇరుక్కుపోయినట్టున్నాడు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే కృష్ణ, నీ తల బిందెలోకి ఎలా వెళ్ళిందిరా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను, ముందైతే నా తలను బిందెలో నుంచి బయటికి తీయండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు తలను బిందెలో నుంచి బయటికి తీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పెద్దిరాజు, శ్రీకర్ ఇద్దరు కూడా కృష్ణబాబుని గట్టిగా పట్టుకుంటారు. వామ్మో నా వల్ల కావట్లేదు, శ్రీకర్ నువ్వు ట్రై చేయరా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ కృష్ణబాబు తలని బిందెలో నుంచి బయటికి తీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ వల్ల కూడా కాకపోవడంతో బావా నువ్వే ట్రై చేయాలి, ఎలాగైనా సరే అన్నయ్య తలను బిందెలో నుంచి బయటికి తీయాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే పెద్దిరాజు మరొకసారి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వామ్మో బిందెలో నుంచి తల ఊడి రావటమేమో కానీ బావ తీసే తీసుడికి నా తల తెగిపోయేలా ఉంది, నా వల్ల కాదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పుడు కృష్ణ తల బిందెలో నుంచి ఎలా వస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. కృష్ణ బావ దొంగని అత్తయ్య ముందు ప్రూవ్ చేయాలి అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి ఫోన్లో పోలీస్ సైరన్ ఓ పెడుతుంది. ఇక పోలీస్ సైరన్ వస్తూ ఉంటే వామ్మో నేనే దొంగనని పోలీసు వాళ్ళు ఈ ఇంటికి వచ్చేసినట్టున్నారు అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకొని తనంతట తానే బలవంతంగా బిందెను బయటికి గుంజేసి తలను బయటికి తీసి పరిగెత్తుకుంటూ వెళ్ళి సోఫా చాటున దాక్కుంటాడు. అదేంటి పోలీస్ సైరన్ వినగానే ఇప్పటి వరకు రాని బిందె బయటికి రావటమే కాకుండా కృష్ణబాబు గారు సోఫా చాటును దాక్కున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇంకా కాసేపు నువ్వు నోరు మూస్తావా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏంటి దొంగ వెళ్ళి పోలీసులను చూసి దాక్కున్నట్టు నువ్వు అలా దాక్కున్నావు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక పరిగెత్తుకుంటూ కృష్ణ దగ్గరికి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా లేచిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కృష్ణబాబు మెల్లగా సోఫా చాట్ నుండి బయటికి వస్తాడు. కృష్ణ గారు పోలీస్ సైరన్ వినగానే ఎందుకు అలా భయపడిపోయారు, ఏదైనా దొంగతనం చేశారా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. దొంగతనమా, మా ఇంట వంట లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒరే కృష్ణ, బిందెలోకి నీ తల ఎలా దూరిందిరా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అది అది కుక్కలు రోడ్డు మీద కనిపించాయి, కుక్కల నుంచి భయపడి తలపైన బిందె పెట్టుకుంటే బిందెలోకి తల దూరిపోయింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కుక్కలు వెంట పడితే కాళ్ళు కదా పట్టి పీకేది, తలను పీకవు కదా, బిందెను తలలో పెట్టుకోవడం ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో నువ్వు చెప్పింది నమ్మబుద్ధి కావట్లేదు అన్నయ్య అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నాకు కూడా అలానే ఉంది అని చెప్పి అవని అంటుంది. ఇక నువ్వు వచ్చిన పని పూర్తయింది కదా, ఇక ఇక్కడి నుంచి నడువు అని చెప్పి నిహారిక అవనిని అంటూ ఉంటుంది. వెళ్తాను వెళ్తాను, మా బావ నా కోసం ఏం చీర కొనిచ్చాడో చూపిస్తాను, చూపించి వెళ్ళిపోతాను అని చెప్పి అవని చీరను ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది.
బావుందిలే నీ చీర అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఈ మధ్య నిత్యమీనన్ ఇలాంటి చీరలే కడుతుంది, ఈ చీర నువ్వు కట్టుకుంటే నిత్యమీనన్లా ఉంటావని బావ కొనిచ్చాడు అని చెప్పి అవని అంటుంది. ఏయ్ ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అబద్ధం ఏంటి బావా, నువ్వు అన్నదే కదా నేను చెప్తుంది అని చెప్పి అవని అంటుంది. ముందు ఇక్కడి నుంచి నడువు తల్లి అని చెప్పి శ్రీకర్ అనటంతో అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా అవని చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అవని వెనకే నిహారిక వెళ్తుంది. నా కాలి వెనుక ఏదో వస్తుందని వెనక్కి తిరిగి చూసేసరికి నువ్వున్నావు, నా వెనుక వస్తున్నావు, చిటిక వేసి మరీ పిలుస్తావు కదా, పిలవలేదేంటి? నన్ను నా భర్తని విడదీశానని చెప్పి తెగ సంతోషపడుతున్నావేమో. మా ఇద్దరిని విడదీసినా మేము ఏదో ఒక సందర్భంలో కలిసి ఉంటూనే ఉన్నాము, సంతోషంగా గడుపుతూనే ఉన్నాము. కానీ నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ భర్తతో కలిసి కారుల్లో బైకుల్లో తిరగలుగుతున్నావా అని చెప్పి అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు కుళ్ళు కుతంత్రాలు కుట్రలతో నీ జీవితాన్ని గడిపేస్తున్నావే కానీ ఏ రోజైనా సంతోషంగా ఆనందంగా నీ భర్తతో గడపగలిగావా అని చెప్పి అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. నీ భర్త తల బిందెలో ఎందుకు పెట్టాడో నీకు తెలుసు, నాకు తెలుసు. నేను నా భర్తతో దర్జాగా షికారుకు వెళ్ళొచ్చాను, కానీ నువ్వు అలా వెళ్ళగలుగుతున్నావా అని చెప్పి అవని నిహారికను అడుగుతూ ఉంటుంది. నీకు మంచిగా చెప్తున్నాను, నువ్వు నీ భర్త బుద్ధి మార్చుకుంటారా మార్చుకోండి, సంతోషంగా వేదవతి గారి కోడలిగా ఈ ఇంట్లో ఉంటావు. లేదంటే ఏదో ఒక రోజు మంచి ముహూర్తం చూసుకొని నేను ఈ ఇంట్లో అడుగు పెడతాను. నీ కుళ్ళు కుట్రలు కుతంత్రాలు అన్నీ బయటపెట్టి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేలా చేస్తాను అని చెప్పి అవని నిహారికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణబాబు వచ్చి ఏంటి నా భార్యకు వార్నింగ్ ఇస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ బంగారమే అన్ని విషయాలు చెప్తుందిలే అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బంగారం నువ్వు ఇంత కోపంగా ఉన్నావంటే అది బాగానే మంట పెట్టినట్టుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. అది దాని భర్త గురించి చాలా గొప్పగా చెప్పుకుంటుంది. నేను నీ గురించి గొప్పగా చెప్పుకోవాలంటే నువ్వేం చేస్తున్నావు? పట్టపగలు దొంగతనాలు చేస్తున్నావు. మొదటిసారి అవనికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, అది నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. గెంటేస్తే గెంటేయనియి, ఇక్కడ ఉండి మాత్రం చేసేదేముంది, ఇక్కడ ఎట్లాగూ బ్రతికే బ్రతుకు బయట కూడా బ్రతకగలం కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఎప్పుడు ఇలానే ఉంటామా ఏంటి? ఏదో ఒక రోజు మన ఆస్తులు మనకి వస్తాయి, అమ్మవారు తిరిగి వస్తుంది, ముక్కు పొడుకు కూడా తిరిగి వస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటి నీకు ఇంకా ఆశలు ఉన్నాయా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవును ఆశలు ఉన్నాయి, ఆ సత్య మాట ఇచ్చి వెళ్ళాడు కదా, ఖచ్చితంగా మన ఆస్తులు తిరిగి వచ్చేలా చేస్తాడు అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు నాకున్న బాధల్లా ఒకటే, నీ వల్ల నా పరువు పోతుంది, నాకంటూ గౌరవం లేకుండా పోయింది అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటమ్మా నా వల్ల నీకు పరువు పోతుందా?
హీరోని ప్రేమించావు, గత్యంతరం లేక విలన్ని పెళ్లి చేసుకున్నావు, దొంగ జాతకంతో ఇంట్లో అడుగు పెట్టావు. దొంగ జాతకం అని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే నీ పరువు పోయింది. నువ్వు పరువు గురించి మర్యాద గురించి మాట్లాడుతున్నావా? నీ తల్లిదండ్రులు అప్పులు చేసి అప్పులోళ్ళు ఇంటి మీద పడితే ఊరు వదిలి పారిపోయారు. అలాంటి నువ్వు పరువు గురించి మాట్లాడుతున్నావా? మాట్లాడింది చాలే, కానీ ఇప్పటి వరకు పరిగెత్తి పరిగెత్తి ఒళ్ళు హోనమైపోయింది, ఒళ్ళు పడదుగనరా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కొనిచ్చిన చీరను చూసుకుని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరికి వెళ్ళి, అవని ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బావ నాకు ఈ చీర కొనిచ్చాడక్క అని చెప్పి అవని అంటుంది. ఏంటి అని సుజాత అడుగుతూ ఉంటే, అవునక్క, నాకు మొదట శాలరీ వచ్చినప్పుడు బావకు నేను కొనిచ్చాను, బావకు శాలరీ వచ్చినప్పుడు నాకు కొనిచ్చాడు అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ ఇష్టంతో కొనిచ్చాడో ఇష్టం లేకుండా కొనిచ్చాడో నాకైతే తెలియదు, కానీ నీకు చీర కొనిచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అవని అని చెప్పి సుజాత అంటుంది. బావ తప్పించుకోవాలనుకుంటే ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేవాడు, కానీ బావకు నా పైన ప్రేమ ఉంది, ఆ కారణంతోనే నాకు చీరను కొనిచ్చాడక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. అప్పుడే కొంతమంది ఇంటి పక్క వాళ్ళు వచ్చి అవని గారు అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అవని సుజాత ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. మేము ఈ వీధిలోనే ఉంటున్నామండి, మీరు కూడా కొత్తగా ఈ వీధికి వచ్చారని తెలిసింది, ఈ వీధిలో జరిగే ఉత్సవాలు అన్నీ కూడా మేమే దగ్గరుండి చూసుకుంటామండి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అవునా అని చెప్పి అవని అంటుంది. మీరు దసరా ఉత్సవాలకు ఖచ్చితంగా రావాలండి అని ఇంటి పక్కన వాళ్ళు చెప్తూ ఉంటే ఖచ్చితంగా వస్తానండి అని చెప్పి అవని అంటుంది. మీ దగ్గర అన్నపూర్ణాదేవి విగ్రహం ఉందని, ఆ విగ్రహం మహిమలు, అలాగే ఆ విగ్రహాన్ని మీరు పల్లెటూరికి తీసుకెళ్తూ ఉంటారని, అక్కడ ప్రసాదం తయారు చేస్తూ ఉంటారని అన్ని విషయాలు తెలుసుకున్నామండి. రేపు దసరా నవరాత్రుల్లో ఆ అన్నపూర్ణాదేవిని మీరు దుర్గాదేవి దగ్గరకు తీసుకొస్తే బాగుంటుందండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు, అందరూ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు కదా అని చెప్పి పక్క వాళ్ళు అంటూ ఉంటే, అది కాదండి, నేను ఒకరి అనుమతి తీసుకోవాలి అని చెప్పి అవని అంటుంది. అనుమతి తీసుకోవాలా, ఎవరిది అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మా అత్తయ్య వేదవతి గారు ఎదురింట్లోనే ఉంటారు. కొన్ని కారణాల వల్ల అమ్మవారి విగ్రహం నా దగ్గర ఉందే, కానీ ఆ అమ్మవారి విగ్రహం ఎప్పటికైనా మా అత్తయ్య వేదవతి గారికే సొంతము. అంతేకాదు, మా అత్తయ్య వేదవతి గారే అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని పల్లెటూరికి వెళ్తారు. ఆ శక్తి మహిమలు ఆవిడకు మాత్రమే ఉన్నాయి. భౌతికంగా అమ్మవారు విగ్రహమే అయినా కూడా ఆ విగ్రహాన్ని పట్టుకోగలిగి తీసుకోగలిగే అర్హత జాతకం ఉన్నది మా అత్తయ్య గారికే అని చెప్పి అవని పక్కింటి వాళ్లకు వేదవతి గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.